ఆదోని త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో క్రైమ్ రిజిస్టర్ చేయడం జరిగింది. నిజంగా ఈరోజు ఈ రాష్ట్రంలో
Suman T V down.
లేదు, డౌన్ చేసి
రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు ఆదోని త్రీ టౌన్ వాళ్ళు పెట్టిన కేసులల్లా అన్నీ బెయిలబుల్ కేసులు,
Mohan, నీ కెమెరా వస్తుంది, వెనక్కి రా. ఏ కిరణ్,
మాట్లాడొద్దుగా, వదిలే.
ఒకటి కూడా నాన్ బెయిలబుల్ కేసు లేదు. అయినప్పటికీ అతన్ని గుంటూరు నుంచి సుదీర్ఘ ప్రయాణం చేయించి ఇక్కడ రిమాండ్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ సోషల్ మీడియా యాక్టివిస్టుల పైన ఈరోజు రాష్ట్రంలో చాలా కఠినమైన చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇది చాలా దురదృష్టకరమైన విషయం. ఎందుకంటే ప్రతి మనిషికి వాక్ స్వాతంత్రం అనే హక్కు ఉంటుంది.
అన్న సోడియం పోతుందా?
దాన్ని పూర్తిగా అధిగమించినప్పుడే చర్యలు తీసుకోవాలి. కానీ చిన్న చిన్న విషయాల్లో కూడా ఇప్పటికే రాష్ట్రం వ్యాప్తంగా నాలుగు వందల పై నాలుగు వందల మందికి పైగా సోషల్ మీడియా యాక్టివిస్టుల పైన కేసులు పెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న స్పష్టంగా చెప్పడం జరిగింది, జగన్ టూ పాయింట్ ఓ వస్తూ ఉంది, భవిష్యత్తులో ఖచ్చితంగా దీనిపైన చర్యలు ఉంటాయి, ఇంతకు మించి చర్యలు ఉంటాయి. ఏదైనా గవర్నమెంట్ వారు ఇలాంటి చిన్న చిన్న కేసులను భూతద్దంలో చూపించి ఇలాగా ప్రతి ఒక్కరిపైన కూడా కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. దీనికి మొదటి కారణం ఏమంటే వాళ్ళు ఎన్నికల్లో ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చకుండా ఈరోజు
ఏ
కిరణ్ పట్టుకున్నారా?
ప్రజలు ఎదిరిస్తారనే ఒక భయంతో ఇలాంటి కేసులు పెట్టడం జరుగుతూ ఉంది.
ఏందంత పై పెడితే లోగో?
దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
సార్, ఇంతసేపు ఏం జరిగింది సార్ విచారణ?
ప్రస్తుతం ఈ కేసు ప్రస్తుతం ఈ కేసులో విచారణ
అంటే ఇప్పుడు జడ్జి
విచారణ కాదు ఇది. ఇక్కడికి పోసాని మురళీకృష్ణ గారిని పీటీ వారెంట్ పైన రిమాండ్కు తీసుకురావడం జరిగింది. దానిపైన మెజిస్ట్రేట్ గారు కొన్ని అబ్జెక్షన్లు రైజ్ చేయడం జరిగింది. దానికి మళ్ళీ వాళ్ళు సమాధానం ఇచ్చిన తర్వాత రిమాండ్ ఇవ్వడం జరిగింది.
అంటే సార్ ఇప్పుడు దీంట్లో వీడియో కాల్ ఏమైనా వీడియో కాల్లో జరిగిందా ఏమన్నా అంటే
ఎలాంటి అబ్జెక్షన్స్ రైజ్ చేశారు సార్?
సార్,
విచారణ జరిగిందా
వర్చువల్గా ఏం కాదు,
సార్ ఎలాంటి ఎలా ఎలాంటి అబ్జెక్షన్స్ రైజ్ చేశారు?
పద్దెనిమిది వరకు పద్దెనిమిది వరకు
అంటే మామూలుగా రిమాండ్ ఇచ్చేటప్పుడు రీజన్స్ మెన్షన్ చేయాలి, వాళ్ళు ఎందుకు రిమాండ్ ఇవ్వాలనేది.
విషయం కొద్ది వెనక్కి.
ఆ రీజన్స్ మెన్షన్ చేయకుండా ఫస్ట్ ప్రొడ్యూస్ చేయడం జరిగింది.
సార్? ఇప్పుడు అర్ధరాత్రి ఒంటి
తర్వాత వాళ్ళు మెన్షన్ చేసిన తర్వాత రిమాండ్ ఇవ్వడం జరిగింది.
సార్ అర్ధరాత్రి ఒంటి గంట ఒంటి ఒకటిన్నర వరకు ఎందుకు అంత జరిగిందండి?
రిమాండ్ ఎప్పటి వరకు ఇచ్చారు సార్?
ఒంటి గంట
సార్
రిమాండ్ ఎప్పటి వరకు ఇచ్చారు?
వరకు ఎందుకు అంత విచారణ జరగాల్సిన అవసరం?
విచారణ ఏం జరగలేదు. ఇప్పుడు విచారణ జరగడం కాదు అది, అతనికి రిమాండ్ ఇవ్వాలా లేదా అన్న
మోహన్, మొత్తం నీ కెమెరా వస్తుంది.
అంటే అర్ధరాత్రి వరకు ఎందుకు జరిగింది
దానిపైన,
నువ్వు నన్ను అంటావు, వీడు
అనుకుంటున్నారు?
జడ్జిమెంట్
మోహన్ మొత్తం నాకు అడ్డు
అతనికి
ఏమి ఇచ్చారు?
సార్, జడ్జిమెంట్ జడ్జిమెంట్ చెప్పండి.
రిమాండ్ ఇవ్వాలా లేదా అన్న దానిపైన
జడ్జిమెంట్ కాపీ ఏమి?
జడ్జిమెంట్ ఏం చెప్పారు? రిమాండ్ ఎన్ని రోజులు ఇచ్చారు సార్?
రిమాండ్ వచ్చేసి ఫోర్టీన్ డేస్
ఎక్కడికి ఇచ్చారు
కర్నూలు అని
Kurnool district jail.
అదే హెల్త్ బాగాలేదని అడిగినాడు అని చెప్తున్నారు.
పద్దెనిమిది.
అవును, హెల్త్ అక్కడ వాళ్ళు ప్రొవైడ్ చేయమని మేడం గారు ఆర్డర్.
ఇంకా ఎన్ని కేసులు ఉన్నాయి సార్?
సార్, ప్రజెంట్ హెల్త్ కండిషన్ ఎలా ఉంది?
హెల్త్కి సంబంధించి
గతంలో బాగాలేదని చెప్పి హాస్పిటల్కి వెళ్ళొచ్చారు. ఏమని తను ఏమని చెప్పుకున్నారా పోసాని?
అతనికి ఆయన చెప్పే ఏదంటే అతన్ని ఎక్కువ వెహికల్స్లో తిప్పడం వల్ల ఇక్కడ పెయిన్ వస్తుందని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అదేవిధంగా హార్ట్ ప్రాబ్లం ఉందని చెప్తా ఉన్నాడు. దానిపైన సబ్ జైలు వారికి మేడం గారు ఆర్డర్ ఇవ్వడం జరిగింది.
సరే
ఆయన పర్సనల్గా అప్పీల్ చేశారా పోసాని ఆ విషయం?
అప్పీల్ చేశారు మేడం గారు.
సార్, ఇంకా ఎన్ని కేసులు ఉన్నాయి సార్?